Hello friends, welcome to our channel. వచ్చేసానండి మళ్ళీ ఒక సరికొత్త వీడియోతో. ఈ వీడియోలో కొన్ని టిప్స్ చెప్తున్నాను. అలానే కొంతమంది నన్ను అడిగిన డౌట్స్ ఉన్నాయి చూసారా, ఆ డౌట్స్ కూడా చక్కగా నేను ఇదిగో నా ఈ వీడియో రూపంలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. రెండు చీరలను చూసారు, ఇదిగో ఈ కొబ్బరి బొండాన్ని చూసారు. అలానే ఇప్పుడు ఈ చీరని నేను ప్రీప్లేటింగ్ చేయటానికి రెడీ అవుతున్నాను. ఈ చీరను ఒక్కసారి గమనించండి. చిన్న బార్డరు, పెద్ద బార్డరు, శారీ కలర్ కాంబినేషన్ బాగుంది. అలానే ఈ ఓణి, ఆ చీర ఆల్రెడీ ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కదా. అవునండి, మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను ఎప్పుడో శారీ ప్రీప్లేటింగ్ చేసినవి. అలానే ఈ ఓణి, ఈ చీరని కలర్ కాంబినేషన్ బాగుందని ఇందాక చెప్పాను కదా, దానికన్నా ముందుగా అసలు ఈ కొబ్బరి బొండాన్ని ఒక్కసారి గమనించండి. ఈ వీడియో మన ఛానల్లో ఎప్పుడో అప్లోడ్ చేశానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఈ కొబ్బరి బొండం, ఆ చీరని ప్లీటింగ్ చేసినవి రెండు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలానే ఇప్పుడు ఈ శారీని షోల్డర్ ప్లీట్స్ పెట్టేసుకుని ఇదిగో ఇలా పిన్నీస్తో సెక్యూర్ చేసుకున్న తర్వాత అసలు ఎన్ని ప్లీట్స్ పెట్టాను ఒకసారి చూడండి. మొత్తం 12 ప్లీట్స్ పెట్టాను. చాలా చిన్న చిన్నవి పెట్టాను. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయిగా, ఇంకా కొత్తగా ఏం చెప్తున్నారు అన్న డౌట్ మీకు వచ్చింది కదా, చెప్తా. అలానే ఈ ఆరెంజ్ కలర్ శారీ చూడండి, ఈ శారీ నాదేనండి. మా బంధువుల ఫంక్షన్కి వెళ్తూ ఈ శారీని కూడా నేను కూడా ప్రీప్లేటింగ్ చేసుకోవడానికి రెడీ అవుతూ ఒకటి కాదు రెండు కాదు అబ్బా ఎన్నోసార్లు కట్టాను. ఎప్పుడు కట్టినా కొత్తగానే అనిపిస్తుంది. అలానే ఈ శారీకి కుచ్చులు చూసారు ఎంత చక్కగా ఎంత మంచిగా ఉన్నాయి, మా మేనగోడలు వేసిచ్చిందండి. అలానే ఇందాక చూపించిన శారీ ఉంది చూసారా, ఆ శారీని నడుము చుట్టుకొలత, షోల్డర్ ప్లీట్స్ ఇవన్నీ ఈ కొన్ని వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లోనే ప్లేలిస్ట్లో ఉన్నాయి చూడండి. లేదా ఇంకొకసారి చెప్తాను. హైట్ని బట్టి షోల్డర్ ప్లీట్స్ పెట్టేటప్పుడు 39, 41 మధ్యలో పెట్టుకోవచ్చండి. ఆ తర్వాత నడుము చుట్టుకొలత, వాళ్ళ నడుముని బట్టి మనం కొలుసుకోవాలండి. ఆ నడుము ప్రకారం 45, 50, 52, 60 అలా చూసుకొని దాని ప్రకారం మిడిల్లో సెక్యూర్ చేసుకున్నానండి ఒక పిన్నీసు. అలానే ఇంకా మిడిల్లో ఉంది మొత్తం 3 పిన్నీసులండి. మూడో పిన్నీస్ అంటే మిడిల్లో పిన్నీస్ గురించి చాలామంది అడిగారండి. నాకు రీసెంట్గానే నా కామెంట్స్ వస్తున్నాయి. కామెంట్స్ వచ్చిన దాన్ని బట్టే కదా నేను శారీస్ ప్లీటింగ్ చేస్తూ మీతో ఇలా షేర్ చేసుకునేది. నేను ఈ శారీస్ చేసేటప్పుడు ఎవరికి ఆ డౌట్ రాల. అయినా కూడా నేను కొన్ని వీడియోస్లో నేను ఎలా పెట్టుకోవాలి ఏంటి అన్నది చూయించాను, ప్లేలిస్ట్లో వీడియోస్ అప్లోడ్ చేశాను. ఈ వీడియో అయితే ఓల్డ్ వీడియో అండి. చూసారు ఎంత చక్కగా ప్లీట్స్ వచ్చినాయి అని అనుకుంటున్నారు కదా, నిజంగానే చాలా చక్కగా వచ్చినాయి. కానీ నేను మీకు టిప్స్తో సహా చెప్పాలనుకుంటున్నప్పుడు నా పాత పద్ధతిలో నేను అలా చేసుకుని వెళ్తే ఎలా, అంతే చేసిన పనిని అలా వదిలేసేసానా. ఇదిగో ఇలా మీకు టిప్ చెప్పటం కోసమే నేను అదనంగా పనిని పెంచుకొని ఇలా టేబుల్ మీద ఈ శారీని ఆ ఫోన్ సాయంతో నేను ఎలా ప్లీటింగ్ చేస్తున్నానో మీరు గమనించండి. చెప్పాను కదా, చిన్న చిన్న టిప్స్ కనుక మనం తెలుసుకొని ఉన్నామనుకోండి, మనం చేసేటప్పుడు చాలా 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 ఈజీగా మనకు వర్క్ వస్తుందండి. చాలామంది చాలా మంచిగా నేను చేస్తున్న శారీ ప్రీప్లేటింగ్ వీడియోస్ చూసి మేము కూడా నేర్చుకున్నాం, మేము కూడా కట్టుకొని వెళ్ళాము అని చెప్పి రీసెంట్గా ఎవరో కేరళ స్టైల్ శారీని ప్రీప్లేటింగ్ చేయించుకొని తిరుపతి వెళ్ళినప్పుడు కట్టుకున్నాను మేడం, చాలా ఈజీగా చాలా బాగుంది అని చెప్పింది. మీ వీడియోస్ చూసి నేను కూడా చక్కగా శారీస్ ప్లీటింగ్ చేస్తున్నాను, ఇంకొక నలుగురికి నా శారీస్ నేను ఇలా చేస్తాను అని చెప్పటం ఎలా అని కూడా అడిగారు. అలానే ఇంకొంతమంది వాళ్ళు కూడా వాళ్ళకి తెలిసిన వాళ్ళకి శారీని ప్లీటింగ్ చేస్తూ చక్కగా చేసిస్తున్నానని కూడా చెప్పారు. ఇంత మంచి కాంప్లిమెంట్స్ నాకు వస్తున్నప్పుడు, కాంప్లిమెంట్స్ కాదండి, కామెంట్స్ వస్తున్నప్పుడు నేను హ్యాపీయే కదా. ఈ శారీని నేను ఫోన్ సాయంతో ఎలా ప్లీటింగ్ చేస్తున్నానో చూస్తున్నారా? చిన్న చిన్న కుచ్చిళ్ళు రావాలి అనుకుంటే మన చేతితో అయినా ప్రాక్టీస్ చేయాలి, లేదంటే ఏదైనా గైడ్లైన్స్గా ఒక అదే ఈ గ్రిప్గా నేనైతే ఫోన్ తీసుకున్నాను మీకు చూపించడం కోసం. ఇందాక చూసారు కదా, చాలా చిన్న చిన్న నేను ఎంత ఫాస్ట్గా పెట్టాను, పెట్టిన కుచ్చిళ్ళు అలా వదిలేసేసాను. మరి మీకు టిప్తో సహా చెప్తాను అని నేను నా పద్ధతిలో చేసుకుంటే ఎలా అని చెప్పి వదిలేసేసాను, చూసారు కదా. అలానే ఈ ఫోన్ సాయంతో చక్కగా ప్లీట్స్ పెట్టడం అయిపోయింది. ఆ తర్వాత అక్కడ చూడండి, ఆ కుచ్చిళ్ళని మళ్ళీ ఇంకొకసారి చిన్న చిన్నగా జరిపి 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 సరి చేసుకుంటూ పిన్నీస్ పెట్టేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ గనక పిన్నీస్ కనుక పెట్టలేదో మళ్ళీ జారిపోతుంది. అందుట్లో మనం పెట్టిన ప్లీట్స్ ఎంత, కుచ్చిళ్ళు ఎంత చిన్న చిన్నవి పెట్టాం. చిన్న చిన్నవి పెట్టేటప్పుడు అలా జారిపోతే మొత్తం ఖరాబ్ అయిపోతుంది. అందుకని చేతి అని ఆ కుచ్చిళ్ళ దగ్గర బిర్రుగా పట్టేసేసుకొని పిన్నీస్తో చక్కగా సెక్యూర్ చేసేసుకోవాలి. అర్థమైపోయింది కదా ఈ ఫోన్కి సంబంధించిన టిప్పు. ఇంకొంతమంది ఇంకొన్ని డౌట్స్ అడిగారండి, చెప్తా. ఆ డౌట్స్ ఏంటి, మీకు కూడా డౌట్ ఏంటా అని క్యూరియాసిటీ అనిపిస్తుంది కదా. సరే, ఇప్పుడు మొదటి పిన్నీస్ తీసాను, మిడిల్లో పిన్నీస్ తీసాను. అంటే 3 పిన్నీస్లో 2 పిన్నీసులు తీసేసి మిడిల్లో ఇంకొక పిన్నీస్, అంటే కుచ్చిళ్ళ దగ్గర ఒక పిన్నీస్ని అలా సెట్ చేసుకొని రెడీగా అట్టు పెట్టుకున్నాను. చూసారు ఎంత చక్కగా ఎన్ని కుచ్చిళ్ళతో కట్టుకుంటే భలే ఉంటుంది కదా. అసలు ఈ మేడం గారు నన్ను పెట్టిన టెన్షన్ ఏంటి అన్నది చెప్తా. ఆల్రెడీ ఈ మేడం గారు నాకు రెండోసారి అండి ఇవ్వటము. మొదటిసారి ఇచ్చినప్పుడు క్రిస్మస్ పండగప్పుడు ఇచ్చింది. నేను 24వ తేదీ తిరుపతి వెళ్తున్నాను. ఆ మేడం గారు నాకు ఎప్పుడు ఇచ్చారు? 24 కదండి, 23వ తేదీ తిరుపతి వెళ్తున్నాను. ఈ మేడం గారికి ఈ శారీ నాకు ఇచ్చింది ఎప్పుడు? 23వ తేదీ. ఆ మేడం గారికి నేను ఎప్పుడు ఇవ్వాలి? 24వ తేదీ. మరి ఛాన్స్ లేదు కదా, అందుకని 23వ తేదీ నాకు తీసుకొచ్చి ఇవ్వటం, నేను హడావిడి హడావిడిగా చేసి ఇచ్చేసేయటం. అప్పుడైతే హ్యాపీ అనిపించిందండి. ఎందుకో చెప్పనా, ఎక్కువ అంటే వెడల్పు ఎక్కువతో తక్కువ ప్లేట్స్తో ఎక్కువ ప్లీట్ అబ్బా ఎలా చెప్పాలబ్బా, 8 ప్లీట్స్తో పెట్టించేమంది. చక్కగా పెట్టించేసాను, హాయిగా అయిపోయింది. ఇప్పుడు ఈ శారీని మాత్రం రామ రామ నాకు 12 ప్లీట్స్ కావాల్సిందే, కుచ్చిళ్ళు కూడా అంతే చక్కగా రావాలి, నాకు మంచిగా ఉండాలి, ఇదిగో కట్టుకుంటే ఎలా ఉండాలి అని అనే పద్ధతిలో అడిగింది. మరి ఇప్పుడేమన్నా నాకు ముందిచ్చిందా? రామ రామ. మా అదే ఈ రీసెంట్గా కొన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను చూసారా, 5 చీరలు 7 చీరలు అని చెప్పి. ఆ శారీస్ ప్లీటింగ్ చేస్తున్న టైంలోనే ఈ శారీని కూడా తీసుకొచ్చి ఇచ్చింది. మరి వాళ్ళకి ఇద్దరికి బ్రైడల్స్కి వెళ్ళాలి, ఇద్దరికి ఎంగేజ్మెంట్లకి వెళ్ళాలి, మధ్యలో ఈ శారీ ముందన్నా ఇస్తే నేను టైంకి చేసిస్తా, లేట్గా ఇస్తే ఎలారా బాబు అని అనుకుంటూ, చూసారా నేను కట్టుకుంటే ఎంత అందంగా ఉందో. అంటే సారీ సారీ కట్టుకోలేదమ్మా పాప, కట్టుకోలే ఈ శారీని. అలా నడుము మనకి అలా కుచ్చిళ్ళు కాళ్ళ దగ్గర అలా పెడితే ఎంత అందంగా ఉంటుందని చూయించడం కోసం జస్ట్ అలా నేను అలా షో చేశాను అంతే. అలానే ఆ నడుస్తున్నప్పుడు ఆ చిన్న చిన్న కుచ్చిళ్ళు భలే అందంగా అనిపిస్తాయండి. ఆ తర్వాత ఇదిగో షోల్డర్ ప్లేట్స్ ఎలా ఐరన్ చేస్తున్నానో చూస్తున్నారా? ముందుది వెనక, వెనకది ముందు చెప్పాను అనుకుంటున్నారా? కాదు కాదు, కరెక్ట్గానే చెప్పాను. కాకపోతే కొంచెం వీడియోకి నేను మాట్లాడేదానికి సింక్ అవ్వలేదు అంతే తేడా, ఇంకేం లేదు. అలానే మన వ్యూవర్స్ అడిగిన ఒక చిన్న డౌట్ ఏంటి, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు చాలామంది అడిగారు. కానీ ఈ డౌట్ చాలా లేటుగా వచ్చిందండి మీకు. అది కూడా నేనే మీకు ఒక క్వశ్చన్ రూపంలో అడిగాను. ఈ శారీని ప్రీప్లేటింగ్ చేస్తుంటే చేసిన శారీని మళ్ళీ ఎలా మనం జాగ్రత్త చేసుకోవాలి అన్నది మీరెవరూ అడగలేదు అనని. అప్పుడు వచ్చిందండి ఆన్సర్ వాళ్ళ దగ్గర క్వశ్చను. ఈ శారీ ప్రీప్లేటింగ్ చేసుకున్న తర్వాత కట్టుకున్న తర్వాత నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే తక్కువ డేస్లోనే బయట ఐరన్ షాప్ వాళ్ళు ఐరన్ చేస్తారు చూడండి, వాళ్ళతో ఇచ్చి వాళ్ళతో చేయించాలండి. బరువు ఎక్కువ ఉన్న ఇస్త్రీ పెట్టెతో తిరగదిప్పి కనుక చేయించుకుంటే ఆ ముడతలు చక్కగా పోతాయండి. మీ డౌట్ క్లియర్ అయిందా? క్లారిటీ వచ్చేసిందా? మరి ఇంకెందుకండి ఆలస్యం, చక్కగా ప్రీప్లేటింగ్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నేర్చుకోండి. ఆల్రెడీ చేయించుకున్న వాళ్ళు కనుక కట్టుకోవాలనుకున్నప్పుడు కట్టుకోండి. నెక్స్ట్ ఐరన్ షాప్ వాళ్ళ చేత చక్కగా తిరగదిప్పి ఐరన్ చేయించేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు మర్చిపోవద్దే. మళ్ళీ.